ఈరోజు మాచర్ల పట్టణంలోని జానపద కళాకారుల కాలనీకి ఆ కాలనీకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు నామకరణం చేశాం. మా land forest land, government valuation ప్రకారం మా సొసైటీకి పదిహేను ఎకరాలు ఇవ్వమని ఐదు వందల మంది సభ్యులు వీళ్ళు ఈరోజు పాల్గొన్నది మొత్తం లీడర్లు మాత్రమే. జానపద కళాకారులకి, డప్పు కళాకారులకి, రైతు కూలి మహిళలకి మరి ఇవ్వమని గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఆదేశాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు రికమెండేషన్ లెటర్ కూడా కలెక్టర్ గారికి అందించాం. సర్వేర్ గారి రిపోర్టులు కానీ ఎంఆర్ఓ గారు ఆదేశాల మేరకు, ఆర్డీఓ గారు ఆదేశాల మేరకు కూడా ఆ ల్యాండ్ సర్వే చేయటం జరిగింది. మరి శ్రీశైలం రోడ్డు విరాట్ నగర పక్కన ఉన్న ఫారెస్ట్ భూమినే మా ఎస్టీ సుగాలి అంటే జానపద కళాకారుల వాళ్ళు అడవి హక్కుల చట్టం కూడా ఉంది. భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులని మేము ఒక దౌర్జన్యంగా ఆ ల్యాండ్ మీదకి వెళ్ళటం లేదు. ఎప్పుడైనా చట్ట ప్రకారంగా మా హక్కుల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగంలో కల్పించాడో ఎస్సీ ఎస్టీలకి ముందు ఆ ల్యాండ్ ఇవ్వమని, ఆ ల్యాండ్ ఇస్తే ఆ పదిహేను ఎకరాలకి మేమందరం అందరితో ఆ సొసైటీగా ఏర్పడి ఒక్కడ ఉండాలని వలస కళాకారులుగా మరి పట్నం వచ్చి మేము బతుకుతాం. మేమందరం జానపద కళాకారులు, డప్పులు కొట్టేవాళ్ళం, కొంతమంది రైతు కూలి మహిళలు కూలి చేసుకొని జీవించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అతి త్వరలో ఎంపీ గారిని కలవబోతున్నామని కూడా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. సంక్రాంతి వెళ్ళిన తర్వాత మరి సార్ బిజీగా ఉన్నాడు కాబట్టి కలెక్టర్ని కలిసి కలెక్టర్ గారిని కలిసి మళ్ళీ ఎంపీ గారికి కూడా ఒక వినతి పత్రం వేయటానికి మేము వీడు ఈ రోజున మీడియా సమావేశంలో ఎంఆర్ఓ గారికి కూడా ఒక వినతి పత్రం ఇస్తున్నామని మరి పిఎం నైన్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై నటరాజ. బహు కళాకారుల ఐక్యత, జానపద కళాకారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, డప్పు కళాకారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, రైతు కూలి మహిళలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, భూమిని కేటాయించాలి, భూమిని కేటాయించాలి, జానపద కళాకారులకు భూమిని కేటాయించాలి, డప్పు కళాకారులకు భూమిని కేటాయించాలి. జై భీమ్.